సోనం వాంగ్చుక్ గత వీడియోలో కూడా చెప్పుకున్నాము. సోనం వాంగ్చుక్ అనబడేటువంటి పర్యావరణవేత్త లడక్ మరియు లేహ్ ప్రాంతంలో ఉద్యమం వచ్చినటువంటి ఈ పరిస్థితుల్లో వాళ్ళకు కావాల్సింది ఉద్యోగము మరియు రాష్ట్ర స్థాయి హోదా లేహ్ ప్రాంతానికి, లడక్ ప్రాంతానికి కావాలని చెప్పి యువకులందరూ కూడా జెన్ జెడ్ ప తరహాలోనే అక్కడ ఉద్యమించిన మీదట బీజేపీ పార్టీ అక్కడ ఉన్నటువంటి నాయకుడు సోనం వాంగ్చుక్ను National Security Act nineteen eighty కింద అరెస్ట్ చేసి జైల్లో వేయడం జరిగింది. అట్లాగే అది ఒక పద్ధతి. రెండవది బరేలీ ఉత్తరప్రదేశ్లో కూడా అక్కడ తౌఫీక్ రజా ఖాన్ అనబడేటువంటి ఇత్తెహాదే మిల్లత్ కౌన్సిల్ అనబడేటువంటి ఒక ముస్లిం నాయకునితో పాటు ఇంకా ఏడుగురిని అక్కడ అరెస్ట్ చేసి జైల్లో వేయడం జరిగింది. దానికి కారణం ఏంటి అంటే ఈద్ మిలాదున్ నబీ సందర్భంలో I love Mohammed అని అని బ్యానర్లు పెట్టినటువంటి వాళ్ళ మీద కేసులు పెట్టి జైల్లోకి తోయడం అనేది అది ఒక ఆది యోగి ఆదిత్యనాథ్ యోగి అయితే కాదు, ఖచ్చితంగా అది పేరు మాత్రమే, కానీ యోగికి ఉండవలసినటువంటి ఏ లక్షణము కూడా ఈ సాఫ్రాన్ బట్టలు వేసుకున్నటువంటి వాళ్ళ దగ్గర కనబడతలేదు కాబట్టి యోగి కాదు. అది ఒక అది ఒక రకంగా చెప్పాలంటే నియంతృత్వ పరిపాలన కొనసాగుతున్నది. మత స్వేచ్ఛ లేదు, ప్రజలకు సంబంధించినటువంటి హక్కులు లేవు, ఎలాంటివి లేవు. అది ఒక ఎమర్జెన్సీని కూడా తలపింపజేసేటువంటి పద్ధతుల్లో యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం నడుస్తుంది. కాబట్టి అక్కడ రాయ్బరేలీ, ఆ బరేలీ ప్రాంతంలో తౌఫీక్ రజా అతను చేసిన పొరపాటు ఏమిటి అనబడేటువంటి అంశమే వస్తే అక్కడ అతను తమ యొక్క అనుయాయులతో ఆయన ఒక వాయిస్ను యోగి ప్రభుత్వానికి వ్యతిరేకంగా రైజ్ చేయడమే అక్కడ తప్పైపోయింది. కాబట్టి బీజేపీ ప్రభుత్వము ఎలుగెత్తి చాటేటువంటి హక్కుల కోసం మాట్లాడేటువంటి వాళ్ళందరినీ కూడా జైలులో పెట్టడం అనేది ఇది ఎప్పటి నుండో జరుగుతున్నప్పటికీ కూడా ఏ రాష్ట్రం మరొక రాష్ట్రాన్ని గురించి పట్టించుకోకుండా ఆ ఇళ్లను గట్టిగా చేసుకున్నటువంటి పరిస్థితుల్లో మా రాష్ట్రం వరకు చాలు, మా జిల్లా వరకు చాలు, మా ఏరియా వరకు చాలు, మా వరకు చాలు, ఆఖరికి నా వరకు చాలు అనే దాకా పోయింది. కాబట్టి దేశం గురించి కానీ, రాష్ట్రం గురించి కానీ, ఇతర ప్రజల గురించి కానీ, ఇతర మత సమస్యల గురించి కానీ, వాళ్ళపై వస్తున్నటువంటి తీవ్రమైనటువంటి దమనకాండ గురించి కానీ పట్టించుకునేటువంటి స్థితి లేనప్పుడు ఈ రాజ్యము, ఈ యొక్క దేశము, ఈ యొక్క పరిపాలకులు, బీజేపీని నడిపిస్తున్నటువంటి వాళ్ళు ఈ రకమైనటువంటి పరిపాలననే కొనసాగిస్తున్నట్టు ఇక్కడ దేశమంతా కూడా, అస్సాం రాష్ట్రం కూడా ఇక్కడ కనబడుతున్నది. కాబట్టి వీళ్ళు పరిపాలించే పద్ధతి ప్రజలకు హక్కులను హరించడమే వీళ్ళ పరిపాలన పద్ధతిగా ఇక్కడ చూడవచ్చును.